హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏంది బుజ్జమ్మ ఇవన్నీ ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా నేను Ikeaలో కొన్నానండి. మొన్న హైదరాబాద్ వెళ్ళాం కదా, సిల్వరు వాటి గురించి వీడియో కూడా పెట్టాను. అయితే అన్నారు Ikeaలో ఆఫర్స్ ఉన్నాయి, వస్తువులన్నీ చాలా బాగుంటాయి అంటేను, ఈ మధ్య తరగతి బుద్ధి ఎక్కడ పోద్దండి. Ikea అనగానే Ikeaలో బాగుంటాయి కదా అన్న థాట్ వచ్చింది. ఆఫర్స్ ఉన్నాయి అనేసరికి అస్సలు ఆగలేదండి, పొలోమంటే వెళ్ళాను అనమాట. ఎప్పుడు వీడియోస్కి మీకు ఒకే రకం చూపిస్తే మీకు కూడా బోరు కొట్టిద్దిలే అని చెప్పి ఇగోండి కొన్ని వస్తువులు తెచ్చుకున్నాను. ఇవి ఇప్పుడైతే ట్రెండు పేస్టల్ కలర్స్ కదండి, అందుకని చెప్పి పేస్టల్ కలర్స్ తీసుకున్నాను. అయితే పాప అప్పుడప్పుడు నాకు బెంగళూరు Ikeaలో తీసుకున్నవి పంపిస్తుంది చిన్న పాప, అయినా కానీ ఒకసారి చూద్దాం అన్నట్లుగా వెళ్ళాను. చూడండి, పేస్టల్ కలర్స్తో ఇట్లా బౌల్స్ అన్నమాట. మీలో చాలామంది కూడా వెళ్ళి ఉండొచ్చు Ikea, ఇటువంటి మీ దగ్గర ఉండే ఉండొచ్చు, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. బౌల్స్ అవి కూడా సెట్టు చాలా బాగుందండి. ఈ సలాడ్ మిషన్ అంట ఇది. ఇందులో మనం ఆకుకూరలు అవి వేసి వాటరు తీయాలంటే చాలా టైం పట్టుద్ది కదా, ఇందులో వేసేసి మనం అంటండి ఇదిగో ఇట్లా వేయాలంట. వేసి ఇది పెట్టి మనం తిప్పుతూ చక్కగా ఈ ఆకుకూరలు నీరంతా వడిలిపోద్దంటండి. నేను ఇప్పుడు కొంచెం డైట్లో ఉంటున్నాను, యోగా చేస్తూ అని చెప్పాను కదా, ఈ సలాడ్స్కి అది ఇది బాగా ఉపయోగపడిద్ది అని చెప్పి తీసుకున్నాను. ఈ సలాడ్ బాక్స్ అండి, నేను వాడిన తర్వాత చెప్తాను ఎట్లా ఉపయోగపడుతుందో ఏంటో. ఇది ఇట్లా తిప్పటమే అనమాట. ఇట్లా తిప్పితేనంట అసలు వాటర్ అనేది ఒక్కరో కూడా ఉండవంటండి ఆకుకూరలకి. స్పూన్స్ ఇది వచ్చేసరికి ఆవిరి ఉడికించుకోవటానికంటండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎలా ఓపెన్ చేయాలో నాకు అసలు అర్థం కావట్లా. అబ్బో నాకు రావట్లేదండి. ఇదిగో ఇదిగో వచ్చేసింది, చూసారా. ఇందులో అంట మనం ఏమన్నా ఆవిరికి ఉడికించే ఉంటాయి చూసారా, స్వీట్ కార్ను అవి పెట్టేసుకోవచ్చు అంట. వాటర్లో అంటే గిన్నెలో వాటర్ పోసి ఇది పెట్టి పైన మూత పెట్టేసుకోవచ్చు, చక్కగా ఉడికిపోతాయి అంటండి. ఇది బాగా నచ్చింది నాకు. మీ దగ్గర ఉందా ఇటువంటిది? ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను ఇప్పుడే తీసుకోవటం, ఇలా ఉంటుందని కూడా నాకు ఐడియా లేదు. ఇక అక్కడికి వెళ్ళాక చూసి బాగుంది మోడలు, అసలు చూడండి ఫ్లవర్ లాగా ఎంత బాగుందో. మీలో ఎవరన్నా Ikeaలో కానీ లేదు విడి షాపుల్లో కూడా ఉంటే తీసుకున్నారేమో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Ikeaకి మీరు వెళ్తే ఏమేమి తెచ్చుకున్నారో కూడా చెప్పండి. అయితే షోరూమ్ అయితే భలే ఉందండి, పెద్దదనమాట. ఇవి వచ్చేసరికన్నా ఇట్లా బాక్సులు, ఈ మూతలు ఉన్నాయి ఇవన్నీ. ఏమన్నా మనం పిండ్లు కలుపుకోవటానికి అది మనకి వీడియోస్కి ఉపయోగపడుద్ది కదండి. ఇగోండి, ఎక్కువగా పేస్టల్ కలర్సే ఉన్నాయి, డార్క్ కలర్స్ చూద్దామన్నా లేవండి అక్కడ. బాగున్నాయా? ఇది వచ్చేసరికి నేను 2 తీసుకున్నానండి. పాపకు కూడా ఒకటి ఇవ్వచ్చులే, నాకు ఒకటి పాపకు ఒకటి ఉంటుందని చెప్పి ఇట్లా 2 తీసుకున్నాను అనమాట. చాలా చీపు పడ్డాయి ఈ వస్తువులు. ఇవి వచ్చేసరికి మనకి వర్క్షాప్ దగ్గరికి, సరే ఇది చూడండి, ఇది వచ్చేసరికి వర్క్షాప్ దగ్గరికి ఉపయోగపడుద్దిలే, ఆయిల్ అవి వంచుకోవటానికి అది అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఒకటి నాకను, ఒకటి వర్క్షాప్ దగ్గరకు అనమాట. ఇది ఎగ్గు కట్టర్ అంటండి. ఇట్లా స్లైసెస్గా వస్తాయంట. మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అట్లాగే మళ్ళీ నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే వెల్లుల్లిపాయ ఇట్లా నలగొట్టేదండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే మనం పప్పు గుత్తో అట్లా కాకుండా ఇట్లా క్రష్ చేసుకోవచ్చు, సన్న సన్న ముక్కలుగా అవుతుంది అన్నమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి అట్లా బాక్సులు ఆల్రెడీ నాకు ఉన్నాయి, పాపకు కూడా ఉపయోగపడతాయి అని చెప్పి తీసుకున్నాను. ఇది చూడండి, అసలు ఆఫర్స్ అంటే అస్సలు ఆగం, అంతే కదండి. అలాగేనా మీరు కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఏదన్నా ఒక వస్తువు ఆఫర్ పెట్టారు, విడిగా ఉన్నప్పుడు 100 రూపాయలు ఉందనుకోండి, ఆఫర్ అనేసరికి మ్యాక్సిమం నిజాయితీగా ఇస్తే ఒక 20 రూపీస్ 30 రూపీస్ అయినా ఆఫర్ ఇస్తారు. అట్లా ఆఫర్స్లో ఉన్నప్పుడు మనం తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం రూపాయి సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. టైం అవుతుంది. బాబుకి జయంతికండి టిఫిన్ చేయాలి. ఈరోజు అసలు ఎన్ని పనులు ఉన్నాయి అనుకుంటున్నారు. టిఫిన్ చేసి వెళ్ళాడులే ఇంటి దగ్గర, ఇంకా లంచ్ బాక్స్ పెట్టమన్నాడు. సరే లంచ్కి నేను చేద్దాంలే అనుకుంటున్నాను. మళ్ళా ఆ పనులు అయ్యాక మొక్కలు తీసుకొచ్చుకోవాలండి. వర్క్షాప్ దగ్గరికి గ్రీనరీ అంటే నాకు ఇష్టం కదా, వర్క్షాప్ దగ్గర కొంచెం తక్కువగా ఉంది. ఆ పెద్ద పెద్దవి మా వేప చెట్లు అవైతే ఉన్నాయి కానండి, చిన్న మొక్కలు లేవు. నాకు చక్కగా పూల మొక్కలు, ఆకుకూరలు, కూరగాయ మొక్కలు అవి నాకు చాలా ఇష్టము. సరే ఫ్లవర్స్ ఇవి తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఏముంటాయో నర్సరీకి వెళ్ళి చూసి అక్కడ నచ్చినవి తెచ్చుకుంటాను. ఇప్పుడు మీకు జయంతికి ఇష్టమైన రెసిపీ అండి, సేమియా దద్దోజనం అనమాట. అది చేసి చూపిస్తాను రండి. ఇదిగోండి, సేమియా పావు కేజీ తీసుకున్నాను. వేడి నీళ్ళు కాగబెట్టుకుంటున్నాను అనమాట. అందులో ఉడికించాలి. ఈ జయంతి వచ్చేసరికండి పెద్దోడు అయ్యాడు కదా, వాడిప్పుడు అన్ని వెరైటీలు కావాలని అడుగుతున్నాడు. అంటే పిల్లలు అది తెచ్చుకుంటూ ఉంటారు కదమ్మా, పక్కన పిల్లలు అది ఇక షేరింగ్ చేసుకుంటారనమాట ఒకళ్ళకొకళ్ళు. అట్లా నాకు కూడా వెరైటీస్ పెట్టమ్మమ్మ అని అడుగుతున్నాడు. మన్విత్ వచ్చేసరికి ఇక మనం తినిపించటమే కదండి, కొంచెం ఏది చేసి పెట్టినా కొంచెం నెయ్యి వేసి పెడితే తింటాడు. కానీ జయంత్ మాత్రం ఇట్లా షేరింగ్ ఇష్టపడుతున్నాడండి. అంతే కదా, నలుగురు కూర్చొని ఒకళ్ళదొకళ్ళు షేర్ చేసుకుంటూ తింటే ఆనందమే వేరు కదండి. బాల్యం అంటే అదే కదా. నేను ఇప్పుడు లంచ్ చేయట్లేదండి. లంచ్ వచ్చేసరికి నేను వర్క్షాప్ దగ్గరే చేసుకుంటాను. మన స్టాఫు నేను అందరం కలిసి తింటాం అనమాట. ఓహో 10 మెంబర్స్ ఉంటారు. ఆ తింటుంటే ఆ కబుర్లు చెప్పుకుంటే ఆనందమే వేరండి అసలు.
వెనక ఉమ్మడి కుటుంబాల్లో అట్లా తినేవాళ్ళము, అందరం తోడికోడళ్ళం అందరం కూర్చొని ఆడపడుచులు అందరం. ఇప్పుడు ఏంటంటే ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకి అయిపోయినాయి కదా, ఇట్లా నలుగురు మన స్టాఫ్ వీళ్ళతో తింటుంటే నాకు ఆ రోజులన్నీ గుర్తొస్తుంటాయండి. ఇట్లా వాటరు కొంచెం వేడి చేసుకొని అందులో వేసి ఉడికించుకోవాలి సేమియా. జయంతు కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదండి, బాగా అన్నీ తెలుస్తున్నాయి. ఇదిగోండి, నేను అన్నీ మాత్రం రెడీ చేసుకొని దగ్గర పెట్టుకుంటా, లేట్ లేకుండా. ఇట్లా అన్నీ కోసి అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకో, మా కూరగాయలు అవన్నీ, వంట తొందరగా అయిపోతుంది. అప్పుడప్పుడు వెతుక్కుంటూ అట్లా చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. ఇట్లా సేమియా ఉడికించుకుందాం. అయితే జయంతు యోగా నేను స్టార్ట్ చేసేసరికి అమ్మమ్మ నేను కూడా వస్తానని చెప్పి తను కూడా వస్తున్నాడండి యోగాకి. మనం పెద్దవాళ్ళము ఏ నేర్పిస్తే అదే కదండి పిల్లలు కూడా. పిల్లలకి మనం ఆదర్శంగా ఉండాలంటే ఓ మాటలు చెప్పేసి అయ్యి ఇవి కాదు, మనం చేసే పనులు బట్టే వాళ్ళు కూడా నేర్చుకుంటారనమాట. నాకు మా జయంతు బాగా హెల్ప్ అవుతున్నాడు. పెద్దోడు అయ్యాడు కదా, ఏమన్నా కావాలన్నా తెచ్చి పెట్టడం కానీ. ఇంతకుముందు ఆడపిల్లలు కదండి, నాకు బయటకు వెళ్ళి ఏమన్నా తేవాలంటే కొంచెం ఇబ్బంది అయ్యేది. మా పిల్లోడు ఉండేసరికి నాన్న అది తీసుకురా ఇది తీసుకురా అని ఏదన్నా చెప్పాను అనుకోండి, ఆ అత్యవసరమైన వస్తువులు ఏమన్నా చక్కగా సైకిల్ వేసుకొని వెళ్ళి తీసుకొస్తున్నాడు. అదో ప్లస్ పాయింట్. అయితే మా పిల్లలు వచ్చేసరికి కొంచెం పెద్ద అయ్యాక ఇక షాపింగ్ పనులు అవి చూసేవాళ్ళు. మా పిల్లలుగా చేసే పనులు కొన్ని ఉంటాయి కదండి, కొట్టు దగ్గరికి వెళ్ళి ఏమన్నా తీసుకురావటం అవి ఇప్పుడు మా జయంతి చేస్తున్నాడు. సేమియా ఉడికినాయో లేదో చూద్దాము. మీరు ఎప్పుడైనా వంట చేయాలి అనుకుంటే అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోండి, చక్కగా టకాటకా చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇట్లా పొంగిద్దమ్మా, పొంగకుండా చూసుకోండి. ఇదిగోండి అమ్మా సేమియా ఉడికింది. ఈ సేమియాని ఈ వడబుట్టలో వడబోసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు సేమియా ఇందులో వడగట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం చన్నీళ్ళు పోసుకోండి వెంటనే. ఆ పోసుకోవటం వల్ల ఏంటంటే మనకి సేమియా అనేది ముద్ద అవ్వకుండా ఉంటుంది. అది ఎప్పుడైనా మీరు సేమియా పొడి పొడిగా రావాలి అంటే కొంచెం వాటర్ ఈ విధంగా పోసుకోండి అమ్మా.
ఇవి కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. ఆ బాండీలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా ఆవాలు వచ్చేసరికి, సారీ, ఆవాలు తర్వాత వేసుకుందాము. ముందు మిరియాలు వేస్తున్నా. మిరియాలు వచ్చేసరికి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, కాకపోతే నేను ఎక్కువ వేస్తానండి. ఆ మిరియాల వరకు నేను తింటానన్నమాట, వాడు తినడు, ఏదో 2-3 తింటాడు. అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను లావు ఆవాలు వేసుకోండి. అదేవిధంగా జీడిపప్పు. జీడిపప్పు మీ ఇష్టం అండి, నాకైతే ఇష్టం కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటాను. అంటే జీడిపప్పు వేయాలనే రూల్ లేదండి, వేయకపోయినా పర్వాలా, బాగుంటుంది. వీటిని దోరగా వేగనిద్దాం. నాకు మా చిన్న మనవడికి జీడిపప్పు ఇష్టం. అదేవిధంగా 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, సన్నగా చీలికలు చేసి, అంటే రౌండ్ ముక్కలు చేశాను. అయితే ఈ పచ్చిమిర్చి వచ్చేసరికి వాడు తినడు, నేనే తినేది. కారం చాలా తక్కువ అండి, మా మనవాళ్ళిద్దరు కూడా కారం లైట్గా ఉండాలి. చికెను అది ఏదైనా చేసామనుకోండి, అది కూడా వాళ్ళకి ఉప్పు అట్లా వేసి ఉడికిచ్చిస్తేనే తింటారు. కారము అవి వేసి కర్రీలా చేస్తే అస్సలు ముట్టుకోరు. చిన్నపిల్లలతో కొంచెం ఇబ్బందేనండి. జయంత్ ఇప్పుడిప్పుడే కారం కొంచెం తగలనిస్తున్నాడు. యోగా సార్ చెప్పారనమాట, ఉప్పు తగ్గించుకో జయంత్, కారం అనేది తిను మంచిదేనని చెప్పారు. అందుకని చెప్పి ఇప్పుడు కొంచెం కారం తింటున్నాడు. ఇదిగోండి, ఇవి దోరగా వేయించుకుందాము. ఎప్పుడైనా తాలింపమ్మ హై ఫ్లేమ్ పెట్టి వేపబాకండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అయినా కానీ ఏ పదార్థమైనా రుచి వస్తుంది. పైపెచ్చు గిన్నెలు మాడకుండా ఉంటాయి. లో ఫ్లేమ్ మీద వండుకోండి, టేస్ట్ వస్తుంది. కూరలు కానీ ఏవైనా కానీ రుచి కూడా పెరుగుద్ది అనమాట. వంట ఏం లేదమ్మా, టెక్నిక్ తెలిస్తే చాలు, సూపరు. నాకు యోగా సార్ అదే చెప్తారు, ఆసనాలు వేయించేటప్పుడు టెక్నిక్స్ ఏనండి, ఆ టెక్నిక్స్ పాటిస్తే ఆసనాలు చాలా ఈజీ అంటారు. అయితే మెచ్చుకుంటున్నారు కూడా, ఆ టెక్నిక్స్ పాటిస్తున్నారండి, చాలా బాగా వేస్తున్నారు ఈ ఏజ్లో కూడా ఈ ఆసనాలు అవి అని మెచ్చుకుంటున్నారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అంతే కదండి, ఏ పనైనా మనం మొదలు పెట్టాము అంటే అది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, అప్పుడే మనకి హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఈ సేమియాని ఒక బౌల్లోకి తీసుకుందాం, సరేనా?
ఇదిగోండి తాలింపు చల్లారనిద్దాం. ఇప్పుడు వచ్చేసరికి ఈ సేమియా ఉంది కదా, ఈ సేమియాని ఇట్లా ఒక బౌల్లోకి తీసుకోండి. అదేవిధంగా పెరుగు వచ్చేసరికి నేను లీటర్ తీసుకున్నానండి. పావు కేజీ సేమియాకి లీటర్ పెరుగు పడుతుంది. అంటే ఈ పెరుగు ఏంటంటే అమ్మా, ఇప్పుడైతే కొంచెం లూజ్గా ఉన్నట్టున్నా తర్వాత ఏంటంటే కొంచెం ఆగిన తర్వాత బాగా పీల్చుకుంటుంది అన్నమాట. మీ టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకో అని పాప చెప్పినట్టు చెప్పేస్తున్నాను. మా అమ్మాయికి చెప్తుంటాను కదా, అలా చేసుకోండి ఇలాగని. వేసుకోండి అమ్మా సాల్ట్. అలాగే 1 లీటరు పాలు పోసుకోండి, కాచి చల్లార్చిన పాలు మాత్రమే. ఇవి పక్కన పెట్టేస్తాను. రైసు దద్దోజనం అవి కూడా నాకు చాలా ఇష్టం. మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు ఇందులో కలుపుకుందాం. నాకు పండగ నన్ను మిరియాలు ఉన్నాయంటే ఆహారంలో. అదేవిధంగా ఇంకా ఫ్రూట్స్ ముక్కలు కనుక ఉంటే, అంటే ద్రాక్ష పళ్ళు కావచ్చు, దానిమ్మ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర ఏంటంటే దానిమ్మ గింజలే ఉన్నాయి, అవి కలుపుతున్నాను. పిల్లలకి కంటికి కూడా బాగా నొప్పి ఇద్దమ్మా ఇట్లా చేసుకుంటే, ఇష్టపడతారు. ద్రాక్ష అయితే తీసుకురాలేదు మీ అంకులు. ఇదిగోండి Semiyadaddojamreceipe రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్కి వాళ్ళకి పెట్టేసి మన్విత్కి ఇంకా మన స్టాఫ్ ఉన్నారు కదా వాళ్ళకు కూడా కొంచెం తీసుకెళ్తాను. అలా కొంచెం ప్రసాదంలా తింటాం అన్నమాట. ఎటు అక్కడ అన్నం కూరలు అవన్నీ వండుతాము, ఇది కూడా కొంచెం తింటాం, సరేనా? ఇక ఇవి సర్దుకున్న తర్వాత పూల మొక్కలకి వెళ్ళాలండి. వర్క్ అంటే మన వాళ్ళు వచ్చేలోపు ఆ వర్క్ పూర్తి చేసుకున్నాను అనుకోండి, ఆ మొక్కల పని, ఇంకా వాళ్ళు కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తారు, ఆ మొక్కలు నాటుకోవచ్చు. వెళ్దాం పదండి.
ఇదిగోండి, చూడటానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో దద్దోజనం, సేమియా దద్దోజనం అనమాట. బాగా మెత్తగా వెళ్ళిపోతుంటుంది స్పూన్తో పిల్లలకి. నోట్లో పెట్టుకున్నారనుకోండి, అమ్మమ్మ భలే ఉంది అమ్మమ్మ సేమియా దద్దోజనం నువ్వు చేస్తే అని అంటాడు. ఇదిగోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. కొంచెం తగ్గిందండి, కొంచెం అన్నమాట, లైట్గా. మీ అంకుల్ లేసినట్టున్నారమ్మా, లైట్గానే తగ్గింది. ఎప్పుడైనా ఉప్పు కారాలు వేసానంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఏంటంటే కొంచెం పాలు ఎక్కువ పోసాను, అందువల్ల కొంచెం ఉప్పు తగ్గింది. అంటే మధ్యాహ్నం లంచ్కి కదా తినేది బాబు, అప్పటికి బాగా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం పాలు ఎక్కువ పోసాను. ఇదిగోండి, ఇంకా రెడీ అయిపోయిందమ్మా. ఇంకా బాక్సులు సర్దేయాలి.